గత వారం 15 రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఇబ్బందులు పడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆందోళనకు దిగారు. తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని ఛత్రపతి శివాజీ విగ్రహం చౌరస్తా వద్ద రైతులు రాస్తారోకో చేపట్టారు. తుఫాను ప్రభావంతో గత వారం రోజులుగా కొనుగోలు కేంద్రంలో ధాన్యం తడిసిపోయినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు ఎన్నో అవస్థలు పడుతున్నా అధికారులు, నాయకులు ఏం చేయడం లేదంటూ వాపోయారు. కొనుగోలు కేంద్రానికి వచ్చి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వ గిట్టుబాటు ధర అందించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కాగా రైతులు చేపట్టిన రాస్తారోకోలో ఎండ తీవ్రత తట్టుకోలేక ఓ వ్యక్తి సొమ్మసిల్లి పడిపోగా మరోవైపు భారీగా వాహనాలు నిలిచిపోయాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేసి రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. స్థానిక తహసీల్దార్ ప్రభుత్వంతో మాట్లాడి వడ్లు కొనుగోలు జరిగే విధంగా చూస్తామనడంతో రైతులు ధర్నా విరమింపజేశారు.
20 రోజులు ధాన్యం తీసుకొచ్చి ఎండినాయి. 16, 15, 16 మేజర్ వచ్చింది. 14, 13 వచ్చినా తీసుకుంటాం, లేకపోతే లేదా అని ఆపిర్రు. ఆపిన దాన్ని రాత్రి వాన కొట్టి మళ్ళీ నాన్ని మళ్ళీ నేర్పినాము. మళ్ళీ వర్షం కొట్టింది, మళ్ళీ కొట్టుకపోతుంది. ఇట్లా చేసినా కానీ ఒక లీడర్ వచ్చింది ఆడడం కల్లా, ఒక ఎమ్మెల్యే వచ్చింది లేదు, ఆఫీసర్ వచ్చింది లేదు, అధికారి వచ్చింది లేదు. మేమే మళ్ళీ కొడుతున్నాము, నూకుతున్నాము, దగ్గర నూకుకుంటున్నాము, పరదలు కప్పుకుంటున్నాము. ఎన్ని చేసినా కానీ రోజు వాన కొడుతూనే ఉంది, కొట్టుకపోతూనే ఉంది. మా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మేము మన ధాన్యం అయితే కొనుగోలు చేయాలి.
ఎండినాయి నాన్నాయి, ఎండినాయి నాన్నాయి. 15 రోజుల వాన కొట్టబట్టి 300 పని మాసరత్తలేదు, మాసరత్తలేదు అన్న కొద్ది నేర్పుతున్నాం, దగ్గర చేస్తున్నాం, నేర్పుతున్నాం, దగ్గర చేస్తున్నాం. 15, 18 మాసాలు వచ్చినా రాలేదంటారు, రాలేదన్న కొద్ది నొక్కుతున్నాం. మరి తడిసింది మళ్ళా మొలకలు వచ్చినాయి, ఎండిన వాటి మొలకలు వచ్చినాయి. మరి ఇవి కొనుగోలు చేసినందుకు చేరికి తీసుకోవాలి, మార్కెట్ వద్దకు రావాలి, పచ్చి వాళ్ళు కొనదాకలేవు. ఇవన్నీ దినుసు మొత్తం వాసన వస్తున్నాయి. ఇది ఏం చేయాలి? అందరం ఏడుతున్నాం. 3 క్వింటాలు కొట్టుకపోయినాయి, కాలువల పోయినాయి, మొత్తం వడ్డని కొట్టుకపోయినాయి. వర్షం రోజు వర్షం, వర్షం, వర్షం. ఈ వర్షానికి నూకుడు నేర్పుడు, నూకుడు నేర్పుడు. ట్రాక్టర్లకే 1500, 2000 రూపాయలు పెట్టినాయి ఇప్పటి వరకు. ఇటు నూకుడు అటు నూకుడు, ఇటు నూకుడు అటు నూకుడు, మాసాలు రావు కొనరు. ఈ తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలి దయచేసి.